నమస్కారం. మన జీవితంలో కొన్నిసార్లు ఆ, పెద్ద పెద్ద సవాళ్లు వస్తుంటాయి కదా.
అవును, నిజమే.
స్నేహితులెవరైనా మోసం చేయడం, లేదంటే మనవాళ్లకేమవుతుందోనని భయం, ఆరోగ్యం బాగోకపోవడం, ఇలాంటివి.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు చదువు మీద కూడా ధ్యాస ఉండదు. వీటికి కారణం ఎక్కడో అంటే మనకు తెలియని గతంలో ఉండొచ్చంటారా? బహుశా గత జన్మలలో.
ఖచ్చితంగా ఉండవచ్చు. ఆ, సరిగ్గా ఇదే అంశంపై ఈరోజు మనం కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఓ, బావుంది.
దీనికోసం మనం బెంగళూరుకు చెందిన ఏడబ్ల్యూ అనే ఒకరి అనుభవాలు చూద్దాం. మా దగ్గర వాళ్ళ అనుభవాలకు సంబంధించిన ఒక ఆధారం ఉంది.
ఓ, కేస్ స్టడీలాగా అన్నమాట.
అవును, అలాగనుకోవచ్చు. PastLifeRegression therapy అనే ఒక పద్ధతి ఉంటుంది. అంటే గత జన్మల జ్ఞాపకాలని నెమ్మదిగా బయటకు తెచ్చి ఇప్పటి సమస్యల మూలాలేంటో తెలుసుకోవడం అన్నమాట.
హ్మ్.
ఆ థెరపీ ద్వారా ఏడబ్ల్యూ తన సమస్యల వెనుక ఉన్న అసలు కారణాలు ఎలా తెలుసుకున్నారో చూద్దాం.
సరే, వినడానికి చాలా ఆసక్తిగా ఉంది. ఇంతకీ ఏడబ్ల్యూ గారి అసలు సమస్యలేంటి? అంటే ఏ ఇబ్బందులతో వచ్చారు?
ఆమె ముఖ్యంగా కొన్ని విషయాలతో ఇబ్బంది పడుతున్నారు. ఒకటి, బాగా నమ్మిన స్నేహితురాలు చేసిన ద్రోహం. అది ఆమెను బాగా కుంగదీసింది.
అయ్యో.
ఇంకా కుటుంబ సభ్యులు, అంటే తల్లిదండ్రులు, దగ్గరవాళ్లు చనిపోతారేమోనే ఒక తీవ్రమైన భయం, ఎప్పుడూ ఆందోళన.
ఆ, అది చాలా కష్టం కదా.
అవును. దానితో పాటు కొన్ని ఆరోగ్య సమస్యలు. ఆపై ఉన్నట్టుండి చదువుమీద శ్రద్ధపోయింది, ఏకాగ్రత కుదరట్లేదు అని చెప్పారు.
ఓకే, ఇన్ని సమస్యలున్నాయా? మరి ఆ రిగ్రెషన్ థెరపీలో ఏం తెలిసింది మొదట?
ఆ థెరపీలో ఆమె మొదటగా క్రీస్తు శకం పదిహేను వందల అరవై ఎనిమిది కాలానికి వెళ్ళింది. మహారాష్ట్ర ప్రాంతం.
పదిహేను వందల అరవై ఎనిమిది చాలా పాతకాలం.
అవును. ఆ జన్మలో ఆమె ఒక పురుషుడు, పేరు రామ, తల్లితో కలిసి ఒక చిన్న గుడిసెలో ఉండేవాడు.
ఉమ్.
అతని జీవితమంతా నష్టాలు, ఒంటరితనం ఎక్కువనమాట. పెళ్ళైన ఆరు నెలలకే భార్య చనిపోయింది. పదహారేళ్ల వయసులో తండ్రి కూడా పోయాడు.
పాపం, అంటే చిన్న వయసులోనే చాలా కష్టాలు పడ్డాడు.
అవును. జీవితాంతం ఏదో తెలియని ఒంటరితనం, అందరూ వదిలేసి వెళ్ళిపోయారనే భావన. చివరికి అంటే అరవై ఏళ్ల వయసులో చాలా బలహీనంగా రోడ్డు పక్కన పడిపోయి ఒంటరిగా చనిపోయాడు.
అమ్మో!
ఇంకా బాధాకరమైన విషయమేంటంటే అతను చనిపోయిన ఇరవై రోజుల వరకు ఎవరూ అతని శరీరాన్ని గుర్తించలేదు కూడా.
అయ్యో రామా, చాలా విషాదకరమైన ముగింపు. మరి దీనికి ఇప్పటి ఏడబ్ల్యూ సమస్యలకి సంబంధమేంటి?
అక్కడే ఉంది అసలు విషయం. ఆ జన్మలో రామ అనుభవించిన ఆ తీవ్రమైన ఒంటరితనం, ఆ పరిత్యాగపు బాధ, ఆ పరిష్కారం కాని దుఃఖం, అదే ఈ జన్మలో ఏడబ్ల్యూకి కుటుంబ సభ్యులను కోల్పోతానేమో అనే విపరీతమైన అహేతుకమైన భయంగా మారిందనమాట.
ఉమ్. ఓ, అంటే అప్పుడు పూర్తిగా అనుభవించని లోపల ఉండిపోయిన బలమైన భావోద్వేగాలు ఇప్పుడిలా భయాలుగా బయటపడుతున్నాయా?
ఖచ్చితంగా. అసంపూర్ణంగా మిగిలిపోయిన ఎమోషన్స్, ముఖ్యంగా ఇలాంటి తీవ్రమైనవి, తరువాతి జన్మలో ఇలా ప్రభావం చూపిస్తాయన్నమాట. అంతేకాదు, రామా జీవితం నుంచి ఇంకో విషయం కూడా తెలిసింది, ఒక కర్మబంధం.
కర్మబంధమా? అదెలా?
రామా తన గత జన్మలో, అంటే తెలియకుండానే అనుకుంటా, తన తల్లిని కొంచెం నిర్లక్ష్యం చేశాడు, బాధపెట్టాడు.
ఓ.
ఆసక్తికరంగా ఆ జన్మలోని తల్లి ఈ జన్మలో ఏడబ్ల్యూ గారికి ముత్తవయ్యింది.
అలాగా.
ఇంకా విచిత్రమేంటంటే, ఈ జన్మలో ఏడబ్ల్యూ వాళ్ళ అమ్మగారు తన అత్తగారిని, అంటే రామా తల్లి ఏడబ్ల్యూ ముత్తవ్వ సరిగా చూసుకోలేదు, నిర్లక్ష్యం చేసింది.
అంటే అదే నమూనా మళ్లీ రిపీట్ అయిందనమాట, ఒక చక్రంలాగా.
అవును, ఒక కర్మచక్రం లాంటిది. ఒకరి చర్యలు వాటి పర్యవసానాలు తరతరాలుగా ఎలా ప్రభావం చూపుతాయో ఇది చూపిస్తోంది. అందుకే కుటుంబంలో కొన్ని ఉద్రిక్తతలు.
మరి ఈ చక్రాన్ని ఎలా ఆపాలి? దీనికి పరిష్కారం?
ఆ ఏడబ్ల్యూ గారు ఆ థెరపీలో గ్రహించిందేంటంటే, పెద్దల పట్ల ప్రేమ, గౌరవం, శ్రద్ధ చూపించడం ద్వారా ఈ నెగటివ్ సైకిల్ని బ్రేక్ చేయవచ్చని, దాని ద్వారా పాత కర్మలను కూడా హీల్ చేసుకోవచ్చు అని.
అంటే సమస్యను గుర్తించడమే కాదు, దానికి పరిష్కారం కూడా అదే సూచిస్తుంది. చాలా ముఖ్యమిది. సరే, మరి మిగతా సమస్యలు, తండ్రితో ఉన్న అనుబంధం గురించి కూడా ఏదో అన్నారు కదా?
అవును. ఇంకో గత జన్మ విషయం కూడా తెలిసింది. అందులో ఇప్పుడున్న తండ్రి ఆ గత జన్మలో ఆమెకు భర్త.
ఓ.
అయితే ఆ జన్మలో ఆమె చిన్న వయసులోనే చనిపోయింది. దాంతో వాళ్ల మధ్య ఎమోషనల్ బాండింగ్ అసంపూర్ణంగా ఆగిపోయింది. ఆ బంధాన్ని పూర్తి చేసుకోవడానికి, ఆ ప్రేమలు కొనసాగించడానికే ఈ జన్మలో ఆమె కూతురుగా జన్మించింది అని తెలిసింది. అందుకే ఆమెకు తండ్రి అంటే అంత గాఢమైన అనుబంధం, విడదీలేని బంధం అన్నమాట.
అద్భుతం! చూడండి, ఒకవైపు గత జన్మ ఒంటరితనం భయంగా మారింది, మరోవైపు అసంపూర్ణ బంధం ప్రస్తుత ప్రేమకు అనుబంధానికి కారణమైంది. చాలా కాంప్లెక్స్గా ఉంది. మరి ఆరోగ్యం, ఏకాగ్రతా సమస్యలు, వాటి సంగతేంటి?
వాటికి కారణం అంటే రిగ్రెషన్లో తెలిసిందేంటంటే, ఏడబ్ల్యూ ఇంట్లో ఏదో బలమైన ప్రతికూల శక్తి, నెగటివ్ ఎనర్జీ లాంటిదుందనమాట.
నెగటివ్ ఎనర్జీయా? అంటే?
ఆ అది ఏదైనా బాహ్య ప్రభావం కావచ్చు. అది మనిషి శక్తిని లాగేస్తూ ఏకాగ్రతను దెబ్బతీస్తుంది, ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపుతుంది. రిగ్రెషన్ సమయంలో ఆమెకు గైడ్ చేసిన వాళ్ళు ఆ శక్తిని తొలగించారు.
తులు కూడా మన ఆరోగ్యం, మనస్సుపై ఇంత ప్రభావం చూపుతాయా?
తప్పకుండా. చాలాసార్లు మనం గమనించం, కాని బాహ్య ప్రభావాలు ఉంటాయి.
సరే, ఇప్పుడు ఆ నెగటివ్ ఎనర్జీ పోయింది కాబట్టి ఏడబ్ల్యూ తన ఆరోగ్యం, ఏకాగ్రతపై దృష్టి పెట్టొచ్చు.
అవును, ఆ అడ్డంకి తొలగింపోయింది కాబట్టి ఇక స్వీయ క్రమ శిక్షణ, కొంచెం ధ్యానం, శక్తిని కాపాడుకునే పద్ధతులు పాటిస్తే ఆరోగ్యం, ఏకాగ్రత మెరుగుపడతాయని సూచించారు.
మొత్తం మీద చూస్తే ఏడబ్ల్యూ గారి అనుభవం చాలా విషయాలు నేర్పుతోంది. మనమేం గ్రహించవచ్చు దీని నుంచి?
ముఖ్యంగా మనం ఇప్పుడు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యల మూలాలు మనకు తెలియని గతంలో, అంటే గత జన్మల్లో పరిష్కారం కాని భావోద్వేగాలు, పూర్తి కాని కర్మబంధాలు, కొన్నిసార్లు ఇలాంటి బాహ్య శక్తులు కూడా కారణం అవ్వొచ్చు అని తెలుస్తోంది.
నిజమే.
పదిహేను వందల అరవై ఎనిమిదిలో ఒంటరిగా మరణించిన రామా నుంచి ఇప్పుడు ద్రోహం భయాలతో పోరాడుతున్న ఏడబ్ల్యూ వరకు చూస్తే సరైన అవగాహన, ఆత్మ పరిశీలన, అవసరమైతే ఇలాంటి థెరపీల సహాయంతో దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడవచ్చని అర్థమవుతోందన్నమాట.
ఇది నిజంగా చాలా లోతైన విశ్లేషణ. వింటుంటే నాకే ఒక ఆలోచన వస్తుంది.
చెప్పండి.
ముగింపుగా దీన్నే అందరి ఆలోచనకు వదిలేద్దామా? మన ప్రస్తుత సవాళ్లు, మన ఇబ్బందులు కూడా ఇలాగే గతం నుంచి వచ్చినవేమో, పరిష్కారం కోసం ఎదురుచూస్తున్న పాత కథలేమో.
మంచి ప్రశ్న. వాటిని అర్థం చేసుకోవడానికి, స్వస్థత పొందడానికి ఇదే సరైన సమయమేమో ఆలోచించాలి.